Welcome to D Y News.
Bhimadole గ్రామ దేవతలు జాతర వేడుకల్లో పాల్గొన్న ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు. భీమడోలు గ్రామ దేవతలు జాతర వేడుకల్లో ఉంగుటూరు ఎమ్మెల్యే పత్సమట్ల ధర్మరాజు పాల్గొన్నారు. తొలుత ఎమ్మెల్యేకు ఆలయ మర్యాదలతో నిర్వాహకులు స్వాగతం పలికారు. గ్రామ దేవతలు శ్రీ గంగానమ్మ, పోతురాజుబాబు, మహాలక్ష్మమ్మ, మద్దిరావమ్మలకు ఎమ్మెల్యే ధర్మరాజు, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త వట్టి పవన్ కుమార్లతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. అర్చకులు బృందావనం శేషు ఎమ్మెల్యే మరియు ప్రజాప్రతినిధులకు వేద ఆశీర్వచనం పలికారు. చైర్మన్ దత్తాడ శ్రీనివాసరాజు దుస్సాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధర్మరాజు మాట్లాడుతూ పన్నెండేళ్లకు ఒకసారి నిర్వహించే అమ్మవార్ల జాతర మహోత్సవంలో తాను పాల్గొనటం ఆనందంగా ఉందన్నారు.
అయినటువంటి మన కమిటీ తరఫున స్వాగతం మరియు సుస్వాగతం.
శ్రీమాం శ్రీమదహాం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్య సకలైశ్వర్యాభివృద్ధి
మరి ఉంగుటూరు శాసనసభ్యులు శ్రీ పత్సమట్ల ధర్మరాజు.
దేవతాభ్యో నమః. జై బోలో మహాలక్ష్మమ్మ తల్లికి జై, బోలో గంగాళమ్మ తల్లికి. వినోదా వీరదేవశన్నో వినోదారాసతే శతం దీర్ఘమాయురస్తూహ ఆయుర్దా అగ్నే హవిషో జుషాణో కృత ప్రతీకో కృతయో నిరేధి.
ఓకే.
శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమితి శతం దీర్ఘమాయురస్తూహ. ఆది సర్వేషాం సర్వవర్ణానాం చ వ్యాధిఘోరభయదుర్భిక్ష సుఖినో భవంతు.
ఈరోజు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఎంతో అద్భుతంగా అమ్మవార్లు, ముగ్గురు అమ్మవార్లకి అలాగే పోతురాజు గారికి కూడా ఈరోజు సంబరం చేయడం మనకి గంగాలమ్మ తల్లి, మహాలక్ష్మి తల్లి, రా మధ్య రామమ్మ తల్లి గారు, అలాగే పోతురాజు గారు ఎంతో గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో అద్భుతంగా ఇది ఒక నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ గ్రామం అంతా కూడా అభివృద్ధి చెంది ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కూడా వీళ్ళ పండగలో ఈరోజు పాల్గొనడం, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.